హాయ్ అండి, welcome back to our channel. ఇక్కడైతే కరివేపాకు వస్తున్నానండి నేను. ఈ కరివేపాకు అనేది మొన్న ఆకంతా నల్లగా వచ్చేసింది చుక్క పట్టినట్టు, అందుకని మొత్తం ఆకంతా దూసేసాను. ఇప్పుడు మళ్ళీ కొత్తగా చిగుర్లు వచ్చినాయి ఫ్రెష్గా. చూసారా ఎంత బాగుందో ఆకు అనేది. మనకి కరివేపాకు మొక్క ఎప్పుడైనా సరే నల్లగా వచ్చేసిందంటే ఆకంతా దూసేయాలండి, అప్పుడు మళ్ళీ కొత్తగా చిగుర్లు వస్తాయి. ఇక్కడైతే మా విరజాజి అంటూ అయితే తీసేస్తున్నామండి. తీసేస్తున్నామంటే మొత్తం తీయట్లేదు, అది బాగా ముదిరిపోయింది. ఇంక కాడి నుంచి మళ్ళీ పువ్వులు పూస్తాయి కదా అని చెప్పి మా ఆయన కర్రకి గిడకట్టి కొడవలు కట్టి గిడకి ఆకులు అనేది పాదులు పాదుల కింద వచ్చినాయి కదా, ఇలా లాగేస్తున్నారు. నేనైతే డాబా పైకి ఎక్కించానండి ఇది విరజాజి. ఇదైతే మొత్తం ఇప్పుడు మనం క్లీన్ చేసామనుకో, కోసేసామనుకో, మళ్ళీ సిగుర్లు వచ్చి ఫుల్గా మొగ్గలు అయితే వేస్తుందండి. అందుకని నేనే తీసేయమని చెప్పాను. ఇదివరకైతే ఆ పాదు అనేది కిందకి ఇప్పేసి కింద పడ్డ తర్వాత కొడవలెట్టి కోసేసి పడేసేవాళ్ళం. ఇప్పుడైతే ఇంకా ఇప్పేమనుకో మళ్ళీ పైకి లాగి కట్టడానికి కుదరట్లేదు, అందుకని పైన అలా ఉండగానే గెడకి కొడవలు కట్టి లాగుతున్నారు. మా పల్లెటూరు వాతావరణం అండి ఇలా ఉంటుంది. ఏదైనా పల్లెటూరులో ఉన్న మనశ్శాంతి సిటీలో ఎక్కడ ఉంటుంది? పల్లెటూరులో అలవాటైన వాళ్ళు సిటీలో అలవాటు అవ్వలేరు, సిటీలో అలవాటు ఉన్న వాళ్ళు పల్లెటూరులో ఉండలేరు. పల్లెటూరులో మనకే అలవాటు, సిటీలో అలవాటు అయిన వాళ్ళు పల్లెటూరులో ఉండాలంటే వాళ్ళకే బోర్ కొట్టినట్టు ఉంటుంది. మనకేమో ఎక్కడికన్నా పల్లెటూరు అలవాటు అయిన వాళ్ళు బయటికి వెళ్ళామనుకో సిటీలో, మనం అక్కడ ఎక్కువసేపు ఉండలేం, ఎప్పుడు ఇంటికి వెళ్ళి పడిపోదాం అనిపిస్తుంది మనకి. సగం అయితే కోసారండి, ఇంకా సగం ఉంది పైన. మళ్ళీ ఇదంతా తుడవడం పెద్ద పని పట్టింది నాకు. తర్వాత మొక్క కోసిన తర్వాత మళ్ళీ అవన్నీ తుడవడం, ఎత్తడం, పోయడం.
పైకి ఎక్కి ఇంకొన్నదైతే కొడవలు ఇప్పేసి గెడకున్నది కోసేస్తున్నారండి. ఇంకా రొట్టది కోసిస్తే మనకి మళ్ళీ పుష్కలంగా పువ్వులు అయితే ఇస్తుంది. ఏ మొక్క అయినా అంతే, మనం మళ్ళీ మళ్ళంటికి మనం వేసవకాలం వచ్చేటప్పటికి రొట్టంతా దూసేస్తాం కదా, అలాగే సన్నజాజి అంటే అయినా విరజాజి అంటే అయినా గుబురుగా ఉన్నప్పుడు కోసేస్తే మళ్ళీ ఫ్రెష్గా సిగుర్లు మొగ్గ అది ఫుల్గా వస్తుందండి. మొక్క అయితే ఇలా తీసేసారండి. ఇది డాబా పైనుంచి అనమాట. సాయంత్రం అయితే పిల్లలకి పానీపూరి తీసుకొచ్చారు. మొక్క తీసేసిన తర్వాత అవి సిగుర్లు అవి కోసిన తర్వాత అవన్నీ తుడిసి ఇవన్నీ అయిన తర్వాత మధ్యాహ్నం నుంచి పిల్లలు పానీపూరి కావాలంటే పానీపూరి తీసుకొచ్చి ఇస్తున్నారండి పిల్లలకి. అన్ని పానీపూరికి కొంచెం కర్రీ కొంచెం జ్యూస్ వేసాడండి ఆ అబ్బాయి. మా ఆయన అడగలేదు, కొంచెమే వేసాడు. ఇంటికి వచ్చాక అంటున్నాడు, ఇన్ని కొన్నాను కదా తక్కువ తక్కువ వేసాడు ఆయన అని. తక్కువ తక్కువ మీరు అడగాలి కదా మరి, ఇన్ని పట్టుకెళ్తున్నాను కొంచెం వేయండి అని అన్నాను. అంటే అక్కడికి వెళ్ళి తినాలి, మీరేమో అక్కడికి బయటికి తినరు, వాళ్ళు అలాగే ఇస్తారు అంటున్నారు.